కొంతమంది లంబాడాలకు అన్యాయం చేసేందుకు కుట్రలు పన్నుతున్నారని వారికి సరైన సమాధానం చెప్పేందుకు ఈ నెల పంతొమ్మిదిన ఇందిరాపార్క్ వద్ద లంబాడీల ఆత్మగౌరవ సభ నిర్వహిస్తున్నట్లు వక్తలు తెలిపారు. ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించండి అని అనడం హాస్యాస్పదమన్నారు. సభ పోస్టర్ను బుధవారం సోమాజిగూడ ప్రెస్లాబ్లో ఆవిష్కరించారు. మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎంపీలు కవిత, సీతారాం నాయక్ పాల్గొన్నారు.
పోరాడే ధర్నా కానివ్వండి, సభ కానివ్వండి, వచ్చి పాల్గొని మనమంతా ఒకటే, మనమంతా ఒకే జాతి, ఒకే మాట, ఒకే అభివృద్ధి కోసం నోచుకున్న వాళ్ళమని చెప్పి చాటడానికి మేము పిలుస్తున్నది, మేము పిలిపిస్తున్నాం. మా జాతి ఎప్పుడు ఒకరిని ఒకరిని హామ్ చేయడం కానీ, ఒకరిని తప్పు చేయడం కానీ అలాంటి మా జాతి ఎరగదు. తెలంగాణ కొట్లాటప్పుడు కూడా మీరు చూశారు, మా జాతి అంతా మాకు తెలంగాణ కావాలని అన్నారే కానీ ఆంధ్రులకు ఇది చేయొద్దు అని ఎప్పుడు అనలేదు. ఆ విధంగా తెలంగాణ కూడా వచ్చింది. అలాగే కొన్ని శక్తులు, కొందరు వ్యక్తులు, కొందరు ఒకరిద్దరు వాళ్ళు లంబాడీలకు ఇది చేయకూడదు, అది చేయకూడదు, తీసేయాలి, కొట్టేయాలి అనే ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. ఎవరైనా వాళ్ళకి ఏదైనా కావాలని అడిగితే అర్థముంది కానీ ఇంకొకటికి వద్దు అన్న దాంట్లో ఏం అర్థం అనిపించడం లేదు మాకు. మీ పర్సంటేజ్ పెంచండి, మాకు అది ఇవ్వండి, ఇది ఇవ్వండి అనటం అది న్యాయం అనిపిస్తుంది. ఇది ఏమో మాకు న్యాయంగా అనిపించడం లేదు. సరే, ఈ ఇష్యూ లంబాడీని షెడ్యూల్ టైపులో తీసేయాలని ఎవరో కొందరు చెప్పడం, సరే, అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయం. అయినా చివరికి ఇది సుప్రీంకోర్టులో తేలాల్సిన విషయం. కాబట్టి మేము లా అబైడింగ్ సిటిజన్స్, మా జాతి అంతా లా అబైడింగ్ సిటిజన్స్. సుప్రీంకోర్టులో ఏం తేలితే మేము దాన్ని ఫాలో అవుతాం. అంతేకాని మేము ఒకరిని నిందించడం, ఒకరి మీద నిందలు వేయటం ఇలాంటివి చేయము. అలాగే మా మిత్రులకు అందరికీ, వాళ్ళు కూడా ఆదివాసులు కూడా మా మిత్రులే, వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే, సరే కొంత కోర్టుకు వెళ్ళారు, కోర్టులో తేల్చుకుందాం, కోర్టులో అది న్యాయ చట్టం న్యాయబద్ధమైతే మనం న్యాయం ఫాలో అవుతాం. అంతేకాని మన సంబంధాలు చెడిపోకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి కూడా ముఖ్యంగా మన జాతి ఐక్యత కూడా మనం సాధించాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలు కూడా తెలియాల్సి వాళ్ళకి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అందుకనే మా జాతి మొత్తం ఇది ఒక ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం, ఈ జాతి అస్తిత్వానికి సంబంధించిన విషయం, అందుకనే మా పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన విషయం. అందుకని ఈ విషయం తెలియజెప్పడానికి ఈ ఆత్మగౌరవ సభ రేపు పంతొమ్మిదిన జరగబోతుంది.